నమస్తే, న్యూస్ కు స్వాగతం. SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సత్తి బులిస్వామి రెడ్డి గత 15 సంవత్సరాలకు పైగా వైద్య సేవలతో పాటు పలు సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని, ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు ఆయన తర్వాత కూడా కొనసాగించాలని అర్తమూరు గ్రామంలో SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించిన 181వ ఉచిత హోమియో శిబిరాన్ని ట్రస్ట్ చైర్మన్ సత్తి బులిస్వామి రెడ్డితో కలిసి ప్రారంభించిన అనంతరం ప్రముఖ ఆడిటర్ మారెళ్ల గంగరాజు శర్మ, ఆయన కుమారుడు శ్రీకృష్ణ ఫణీంద్ర అన్నారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామానికి చెందిన సత్తి బులిస్వామి రెడ్డి తమ SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల మూడవ శనివారం రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యుల సహకారంతో ఉచిత హోమియో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ వైద్య పరీక్షలు చేయించుకున్న రోగులకు కావాల్సిన మందులను ఉచితంగా అందజేస్తున్నారు. ఈ రోజు నిర్వహించిన 181వ హోమియో మెడికల్ క్యాంపుకు ముఖ్య అతిథులుగా ప్రముఖ ఆడిటర్ మారెళ్ల గంగరాజు శర్మ, ఆయన కుమారుడు శ్రీకృష్ణ ఫణీంద్ర విచ్చేశారు. వారి చేతుల మీదుగా హోమియో మెడికల్ క్యాంపును సత్తి బులిస్వామిరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హోమియో వైద్యులు Shyam Naik, Sivaranjani, Suryakala, Padmavathi, Latha, SBSR trust convener Tadi Kodanda Ramareddy master, అదేవిధంగా ట్రస్ట్ సభ్యులు తాడి సుబ్బిరెడ్డి, ఉదయగిరి ఆంజనేయులు, ఓగిరెడ్డి రామారెడ్డి, తాడి శ్రీనివాసరెడ్డి, ఎస్వివి సత్యనారాయణ రెడ్డి, వెలగల శివారెడ్డి, కేబిఎస్ఎన్ రాజు, జీవీఎస్ఎన్ మూర్తి, తాడి రామారెడ్డి, కొవ్వూరి గంగిరెడ్డి, హేమలత, నాగరత్నం, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
వారి సేవలు మాకంటే ఎక్కువగానే ఈ ట్రస్ట్కు ఉన్నాయి, ఇంకా ఉండాలని కోరుకుంటూ, అందరికీ తెలుసు Allu Ramalingaiah homeo medical college hospital స్టాఫ్తో వాళ్ళ డాక్టర్స్తో ప్రోత్సాహంతో మనం ఇక్కడ ఈ కార్యక్రమం మరి 181 నెలలుగా నిరంతరం మనం సాగిస్తున్నామంటే దానికి అందరి సహాయ సహకారాలు ఉండబట్టే మనం ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం.
ఆగిపోయింది.
అలాగే ఈ కార్యక్రమం మొదలెట్టినప్పటి నుంచి వికెట్లో వికెట్లాగా చాలామంది ఇక్కడ కార్యక్రమానికి చేయూతనిచ్చే వాళ్ళు మనకు ఆప్తులు చాలామంది మనకు దూరమైనారు. అలాగే యువకులు మనకు కలుస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఇప్పుడు మాకు సంబంధించి గంగరాచారం గారు వారు మా పిల్లల వెనకాల నడిపించడానికి వారి అబ్బాయి గారు ఇవాళ మనకి ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి వచ్చారు. వారిని గంగరాచారం గారిని రెండు మాటలు మాట్లాడారు.
ఆ రోగాన్ని నయం చేసి పంపించేటటువంటి వైద్యులు నారాయణుడితో సమానం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే అటువంటి వైద్య సేవని ఎంకరేజ్ చేస్తూ దానికి ప్రోత్సాహం ఇస్తున్నటువంటి వారు ఒక రకంగా చెప్పాలంటే వారు నిజంగా దైవాంశ సంభూతులు. అటువంటి వారు మన సత్య బులిస్వామి రెడ్డి గారు. కేవలం వైద్య సేవలే కాకుండా అదే ఈ హోమియో మెడికల్ క్యాంప్ ఇంచుమించు 15 సంవత్సరాల నుంచి నడిపించుకుంటూ వస్తున్నారు. నిజంగా వారి ఓర్పుకి నమస్కారాలు తెలియజేయాలి. కేవలం ఈ వైద్య సేవే కాకుండా విద్యారంగంలో కానివ్వండి, ఈ కుట్టు శిక్షణ తరగతులు, ఈ సేవా కేంద్రాలు ఏర్పాటు చేయడం, ఇటువంటి ద్వారా వారు ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
జరగడం. నేను నా ఏజ్ గ్రూప్ ఇక్కడ ఉన్న డాక్టర్స్ కూడా చిన్నపిల్లలుగా ఇక్కడికి వచ్చి 15 సంవత్సరాల నుంచి ఇక్కడే పెరిగి పెద్దవాళ్ళు అయ్యామేమో కూడా మా నాన్నగారితో కూడా వస్తూ. అందుచేత ఆయన పుత్ర సమానులు అనడంలో ఎటువంటి అతిశయోక్తి మాత్రం లేదు. ఎందుకంటే మేము అవి చూస్తూనే పెరిగాం. 2 జనరేషన్ల నుంచి ఇప్పుడు నాది థర్డ్ జనరేషన్ బులిస్వామి గారి సేవలు చూస్తున్నాను. సో అందువల్ల ఇవి ఇలాగే తరతరాలుగా జరగాలి, గ్రామస్తులందరూ కూడా దీనివల్ల ఉపయోగాన్ని పొందాలి అని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎక్కువ వేధిస్తున్న సమస్య బర్డ్ ఫ్లూ. ఈ బర్డ్ ఫ్లూ అంటే ఏంటి, చికెన్ తింటే వస్తుందా, ఎగ్ తింటే వస్తుందా అనేసి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అదేమి రాదండి. మనకి ఎలా రొంప దగ్గు ఎలా వస్తుందో ఆ కోడికి కూడా అలా రొంప అది వస్తుంది. అవి దగ్గర దగ్గరగా ఉండడం వల్ల అవి స్ప్రెడ్ అవుతుంటాయి. దానివల్ల అయితే చికెన్ బర్డ్ ఫ్లూ అనేది వచ్చి మార్టాలిటీ రేట్ అంటే డెత్ రేట్ అనేది ఏమి ఉండదు. మనం ఎలాగో చికెన్ తిన్నా ఎగ్ తిన్నా 100 డిగ్రీ సెంటిగ్రేడ్లో బాయిల్ చేసుకుంటాము. మ్యాక్సిమం 10 మినిట్స్ బాయిల్ చేసుకుంటాం కాబట్టి దానివల్ల ఏమీ కాదు. సో ఎవరు ఏమీ ఇబ్బంది పడకుండా భయపడకుండా చక్కగా ఉడికించుకుని చికెన్ ఎగ్ అన్నీ తినొచ్చు. ఓకేనండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.